Hello guys, welcome back to my channel. Guys, AP DSCకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయండి. సో ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్ అయితే చూసేద్దాం. గైస్, AP DSCకి సంబంధించి 2 అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూడండి, రిజర్వ్ అభ్యర్థులకు 40% మార్కులతోనే డీఎస్సీకి అనుమతి అని చెప్పేసి ఒకటి, అదేవిధంగా టెట్ నిర్వహించి మెగా డీఎస్సీకి అవకాశం ఇవ్వాలి అని విద్యాశాఖ మంత్రి లోకేష్కు సో అభ్యర్థులు విన్నపం చేయడం అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఫస్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్టయితే రిజర్వ్ అభ్యర్థులకు 40% మార్కులతోనే డీఎస్సీకి అనుమతి అని చెప్పేసి మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు డిగ్రీలో 40% మార్కులతో మెగా డీఎస్సీకి దరఖాస్తు చేసుకునేలా అవకాశం కల్పించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. డీఎస్సీ నోటిఫికేషన్లో జనరల్ అభ్యర్థులకు డిగ్రీలో 50%, ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులకు 45% మార్కులు ఉండాలనే నిబంధన పెట్టారు. కానీ గతేడాది నిర్వహించిన ఉపాధ్యాయ అర్హత పరీక్షలో మాత్రం ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ విద్యార్థులకు డిగ్రీలో 40% మార్కులున్నా అనుమతించారు. బీఈడీ చేసేందుకు డిగ్రీలో 40% అర్హత మార్కులుగా ఉన్నాయి. బీఈడీ చేసి టెట్ రాసిన తర్వాత ఇప్పుడు 45% మార్కుల నిబంధన పెట్టడంపై అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మార్కుల శాతాన్ని తగ్గించాలని పలువురు వినతులు సమర్పించారు. దీనిపై స్పందించిన పాఠశాల విద్యాశాఖ 40% మార్కులతో అభ్యర్థులను అనుమతించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసింది. దీనిపై 1-2 రోజుల్లో ఉత్తర్వులు వెలువడనున్నాయి. సో మనకు రిజర్వ్ అభ్యర్థులకు 40% మార్కులతోనే డిఎస్సికి అనుమతి ఇవ్వాలని చెప్పేసి ఏదైతే అభ్యర్థులు విన్నపం చేశారో దానికి సంబంధించి పాఠశాల విద్యాశాఖ అయితే 40% మార్కులతోనే అభ్యర్థులకు అనుమతించేందుకు ప్రతిపాదనలు అయితే సిద్ధం చేసిందనమాట. సో మనకి ఇంకొక 2-3 రోజుల్లోనే ఉత్తర్వులు కూడా వెలువడనున్నాయని చెప్పేసి మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండో అప్డేట్ కనుక చూసుకున్నట్టయితే టెట్ నిర్వహించి మెగా డిఎస్సికి అవకాశం ఇవ్వాలి, విద్యాశాఖ మంత్రి లోకేష్కు అభ్యర్థుల విన్నపం అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఉంది. కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడంతో రాష్ట్రంలో లక్షల మంది నిరుద్యోగులు ఉత్సాహంతో పరీక్షకు సిద్ధమవుతున్నారు. అదే సమయంలో డిఎస్సికి దరఖాస్తు చేసుకోవడానికి టెట్లో అర్హత సాధించాలనే నిబంధన ఉండటంతో ఇటీవల బీఈడి, డిఈడి వంటి పరీక్షలు ఉత్తీర్ణులైన అభ్యర్థులతో పాటు గత టెట్లో అర్హత సాధించలేని వారు అవకాశం కోల్పోతున్నారు. ఇలాంటి వారు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2 లక్షల మంది వరకు ఉంటారని అంచనా. వాస్తవానికి ప్రభుత్వం ఏటా 2 సార్లు టెట్ నిర్వహిస్తూ ఉంటుంది. ఈ క్రమంలోనే గత అక్టోబర్లో మొదటి విడత నిర్వహించింది. మళ్ళీ ఈ ఏడాది మార్చి, ఏప్రిల్లో రెండోసారి నిర్వహించాల్సి ఉన్న సర్కారు డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చేసింది. దాంతో కొంతమంది అభ్యర్థులు అవకాశం కోల్పోతున్నారు. నిజానికి ఒక అభ్యర్థి ఎన్నిసార్లైనా టెట్ రాయొచ్చు. ఏ ప్రయత్నంలో ఎక్కువ మార్కులు వస్తే దాన్ని పరిగణలోనికి తీసుకుని డిఎస్సిలో 20 మార్కులు వెయిటేజీ ఇస్తారు. ఇలా చూస్తే ఇప్పటికే టెట్ అర్హత సాధించిన విద్యార్థులు కూడా అత్యధిక మార్కుల కోసం మళ్ళీ టెట్ రాస్తారు. ఇప్పుడు వారికి కూడా అవకాశం లేకపోయింది. ఈ క్రమంలో డిఎస్సికి దరఖాస్తు చేసుకునే అవకాశం జూలై 31 వరకు పొడిగించి మేలో టెట్ నిర్వహించాలని పలువురు అభ్యర్థులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ మేరకు విద్యాశాఖ మంత్రి లోకేష్కు మెయిల్, సామాజిక మాధ్యమాల ద్వారా వినతులు పంపుతున్నారు. మరోవైపు ఎక్కువ మంది పోటీ పరీక్షలకు హాజరైతే మెరిట్ అభ్యర్థులను ఎంపిక చేసుకునే అవకాశం ప్రభుత్వానికి ఉంటుందని, అది విద్యా వ్యవస్థకు మేలు చేస్తుందని ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు పేర్కొంటున్నారు. సో ఇది వచ్చేసి మనకు టెట్ నిర్వహించి మెగా డిఎస్సికి అవకాశం ఇవ్వాలని పలు విద్యార్థులైతే విద్యాశాఖ మంత్రి లోకేష్కి అయితే అభ్యర్థులు విన్నపం అయితే చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ప్రభుత్వం పైన అయితే డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో ఇవి వచ్చేసి ఏపీడిఎస్సికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ అనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి latest government job updates, results, అదేవిధంగా అప్కమింగ్ నోటిఫికేషన్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.